సమయంలో వాక్యాన్ని మనం వినేదానికి ముందుగా మన మధ్యలో ఉన్న సైలస్ అన్నగారు వచ్చి తన సాక్ష్యాన్ని క్లుప్తంగా పంచుకుంటారు. ఆ తర్వాత మనము దేవుని వాక్యాన్ని కూడా విందాం. దయచేసి మీరు చైర్స్లో త్వరగా కూర్చోండి కూర్చోండి. బ్రదర్స్ వైపు బ్రదర్స్ కూర్చోండి, సిస్టర్స్ వైపు సిస్టర్స్ కూర్చోండి. రండి.
ప్రభునామమున అందరికీ వందనాలు. ఈ సాయంత్రకాల సమయంలో మరి చేరి వచ్చిన వారికి ప్రత్యేకంగా ప్రభునామమున వందనాలు తెలియ తెలియజేస్తున్నాం. ఈ మధ్య టీవీలో ఏదన్నా ఫోను ఆన్ చేసినప్పుడు ఒక పెద్ద ఆయన, సరే రావట్లేదు, ఒక పెద్ద ఆయన, ఆయనది ఒక డైలాగ్ ఉంది, ఆయనది ఒక మాట ఉంది, ఆయన నానుడి, అది ఊత పదం, డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఎవరైనా లలిత జ్యువెలర్స్ ఆయన యజమాని. ఆ మాట వాస్తవమే, డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఈ కార్యక్రమం, ఈ మీటింగు, ఈ సమయం, ఈ సందర్భం వెచ్చించడానికి, ఏర్పాటు చేయటానికి చాలా డబ్బు అవసరం ఉంటుంది, చాలా డబ్బు ఖర్చు అవుతుంది. ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఎవరో చుట్టాలు బంధువులు వస్తేనే ఆ రోజు పెద్ద ఖర్చు అవుతుంది, మనకు తెలుసు అది వ్యక్తిగతంగా. ఇంత పెద్ద సమూహం, ఇంత పెద్ద టెంటు, ఇంత పెద్ద ఏర్పాటు, ఇంత పెద్ద ఈ గ్రౌండ్ని క్లీన్ చేయటానికే రెండు వేల రూపాయలు అయ్యింది. గ్రౌండ్ని క్లీన్ చేయటం, దీంట్లో ఏం పిచ్చి మొక్కలు కూడా లేవు, ఇలాంటి గడ్డి మొక్కలు ఉన్నాయి, బ్లేడ్ పెట్టి తీసినందుకు రెండు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఇక ఆ లెక్కన ప్రతిదీ అంటే డబ్బులు ఎవరికి ఊరికి రావు. అయినా పెట్టినం ఎందుకు అని అంటే దేవుని వాక్యం వినాలి. మా పూర్వస్థితిలో ఉన్నవారు ఇప్పుడున్న మా మెరుగైన స్థితి, ఆశీర్వదింపబడిన స్థితి, ఈ స్థితిలోకి రావాలని ఆ డబ్బును మేము లెక్క చేయకుండా ఇటువంటి పని కోసం వెచ్చిస్తున్నాం. కనుక దూరం నుంచి వచ్చిన వారు, బంధువులు, స్నేహితులు, పిలువబడిన వారు, ఇంకొద్దిసేపు ఆగిపోదాంలే, ఇప్పుడే స్టార్ట్ అయ్యి ఉంటుంది, ఇప్పుడే పాటలు అయ్యి ఉంటాయి, ఇప్పుడే ఇంకొద్దిగా ఇంకొద్ది ఇంకా గంట పట్టుద్ది అని ఆయా ప్రాంతాల్లో ఉండి ఎదురు చూస్తున్నారేమో. మా ఆశ ఏమిటంటే మీరు కూడా ఇక్కడికి వచ్చి దానికోసం మేము ఖర్చు పెడుతున్నాం అనమాట. అందుకని ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్నవారు, ఈ మైక్ ద్వారా వింటున్నవారు త్వరగా రావాల్సిందిగా ప్రభునామను కోరుచున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చిన్న మాట ఉంది చూడండి. లూకా సువార్త రెండవ అధ్యాయం, సీజనల్ వాక్యం. లూకా సువార్త రెండవ అధ్యాయం. దయచేసి బయట ఎవరున్నా త్వరగా లోపలికి వచ్చినట్లయితే మనం త్వరగానే ముగించుకుందాం. మనం భోజన సదుపాయం కూడా కలిగి ఉందాం. ఆ లూకా సువార్త రెండవ అధ్యాయం పదవ వచనం దయచేసి ఒకరు చదవండి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. పదకొండు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుడి మాటలు దీవించునుగాక. ఇక్కడ మొదటి మాట ఒకటి చూడండి. అయితే ఆ దూత ఏముంది, ఏమనుంది? భయపడకుడి, భయపడకుడి. అయితే ఆ దూత చెబుతుంది భయపడకుడి అంటే అక్కడ ఏముంది? వనకకండి అంటే ఇక్కడ ఏముంది? చలి ఉంది. వనకండి అంటే వణుకుతున్నారంటే చలి ఉంది కాబట్టి వనకు వణుకుతున్నారు, తప్పే ఉంది. అక్కడ భయం ఉంది కాబట్టి ఆ దూత ఏం చెబుతుంది? భయపడకుడి. ఎందుకు భయపడుతున్నారు? మానవుడు ఎందుకు భయపడతాడు అసలు? మనిషి ఎందుకు భయపడతాడు అసలు? నువ్వు నేను మనందరం ఎందుకు భయపడతాం అసలు? ఒకళ్ళకి ఏం భయం ఉంటుంది? డబ్బు భయము, అప్పు భయము, సంపాదన భయము, వ్యాపార భయము, రోగము భయము, దయ్యము భయము, ఆ భయము, ఈ భయము, అదొక రకమైన భయము. కొంతమందికి నీళ్ళంటే భయము, కొంతమందికి నిప్పంటే భయము, కొంతమందికి ఇలా కూర్చుంటే ఈ టెంట్ కూలుద్దేమో అని ఒక భయము, అనుకోకుండా అరే స్విచ్ చేస్తే నేను ఇప్పుడు చచ్చిపోతానేమో అనే భయము. అయితే ఈ భయాల నుండి తప్పించవచ్చు. ఈ భయాల నుంచి నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా, ఈ టెంట్ కూలదు నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా, ఎక్కడైనా రాసిస్తా నేను, ఎందుకంటే అంత పటిష్టంగా వేశాను. ఇప్పుడు ఈడ షాక్ కొట్టదని చెప్పగలుగుతా, దీనికి కూడా అంత బందోబస్తుగా చేయగలిగాము. అందుకని దీనికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనిషి భయపడుతున్నాడు. అందుకే ఈ భయపడకుడి అన్న వర్తమానము ఈ సమయంలో మనకు వెల్లడి అవుతుంది. మనిషి ఎందుకు భయపడుతున్నాడు అని అంటే ఈ మరణ సమయంలో ఈ వచ్చే భయము కన్నా, ఎందుకు మరణ సమయంలో ఒక భయం వస్తుంది, ఏది అనారోగ్యమే కావచ్చు, రోగమే కావచ్చు, దాని నుంచి కూడా తప్పించబడవచ్చు. మా అమ్మ క్యాన్సర్ ఉండేప్పుడు భయపడ్డాము, ఆ క్యాన్సర్ కూడా తగ్గిపోయింది దేవుడి దయ వల్ల. ఇప్పుడు ఆ క్యాన్సర్ గురించి మేము భయపడలేదు. ఆ ఎన్నోసార్లు ఎన్నో భయాల నుంచి మేము భయం నుంచి దూరం అయ్యాము. అయితే ఆది కాలంలో, ఆది కాండంలో మూడో అధ్యాయంలో చూడండి, ఒక మనిషి భయపడుతున్నాడు.
మూడో అధ్యాయం ఎన్నో వచనం? తొమ్మిదో వచనం, పదో వచనం. ఆదికాండం మూడో అధ్యాయం పదో వచనం.
అందుకతడు తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరిగా నుంటిని కనుక భయపడి దాగుకొంటిననెను.
అందుకతడు భయపడి దాగుకొంటిని. ఇదిగో మానవుడు మొట్టమొదటిగా ఏం చేస్తున్నాడు? భయపడుతున్నాడు. నేను ఇందాక చెప్పాను కదా, పలు రకాల భయాలు. ఒక మనిషి అంటే భయము, పోలీస్ అంటే భయము, పలాంది అంటే భయము, పలాంది అంటే భయము. దాని నుంచి తప్పించవచ్చు. నాకు ఒక హాని జరిగిందనంటే, నాకు ఒక భయం ఉందనంటే, నేను ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి అన్న నన్ను ఆదుకోలే, నేనున్నపా, నేను నేను చూసుకుంటాపా, వాడి సంగతి ఏందో, లేకపోతే ఆ సమస్య సంగతి ఏందో, నాకు ఒక లక్ష అప్పు ఉందన్నా నేను భయపడుతున్నట్ట నేను తీరుస్తాపా అని హామీ ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఆది కాండంలో ఉన్న వ్యక్తికి ఆ భయం నుంచి ఎవరు తీసివేయలేరు ఆ భయాన్ని. ఎటువంటి భయం అది? పాపపు భయము. పాపపు భయము. ఆ పాపపు భయం నుంచి అతన్ని బయట వేసేవారు ఎవ్వరూ లేరు. అందుకే ఆ మనిషి దేవుణ్ణి చూసి ఎప్పుడు దేవుడితో సవాసం చేస్తూ, దేవుడితో ఉంటూ, దేవుడితో తింటూ, దేవుడితో జీవిస్తూ, దేవుడితో నడుస్తూ, దేవుడితో సహజీవనాన్ని గడుపుతూ ఒక సమయం వచ్చేసరికి అతను భయపడుతున్నాడు. యథావిధిగానే పిలిచాడు, ఎప్పుడు పిలిచేటట్టుగానే పిలిచాడు. పళ్ళు కొరుక్కుంటూ ఏం పిలవలేదు, గుడ్లు ఉరుముకుంటూ ఏం పిలవలేదు, ఆ రౌద్రంగా ఏం పిలవలేదు, ఎమోషనల్గా ఏం పిలవలేదు. ఆదమ్మా నువ్వెక్కడా, నిన్న పిలిచినట్టుగానే ఓ నువ్వెక్కడ దగ్గరికి వెళ్ళాలి, వారంటే నాకు భయం లేదు. ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడు, ఓ మానవుడా నీవు, ఓ ఆదాము నీవు ఎక్కడంటే, అయ్యా నేను భయపడి దాక్కున్నాను. ఎందుకు దాక్కున్నావయ్యా? నేను పాపము చేశానయ్యా, నేను పాపం చేశానయ్యా, ఆజ్ఞను అతిక్రమించానయ్యా, నీ మాటని వినకుంటున్నానయ్యా, అందుకని నేను ఇప్పుడు భయంతో దాక్కున్నానయ్యా అన్నీ ఆ మానవుడు దాక్కుంటాడు, దేవుడికి దూరస్తుడిగా ఉంటాడు. అయితే ఆ దూరస్తుణ్ణి భయం నుంచి పారదోలి, భయం అతని నుంచి పారదోలటానికి, అతన్ని సమీపస్తుడిగా చేయటానికి ఎవరొచ్చారు? ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వచ్చి చూడండి, ఇదే లూకా సువార్త ఏడో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. లూకా సువార్త
నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను.
చాలు. నీ పాపములు, ఆమె ఎటువంటి పాపములంట? ఆమెవి ఎటువంటి పాపములు? విస్తారమైన పాపములు, బహుపాపములు, బహుపాపిష్టిది ఆమె, బహి బహుపాపిష్టి వాళ్ళు అతను. అందుకని ఆమె పాపములన్నీ ఏమయ్యాయి? క్షమించబడ్డాయి. ఎందుకు? యేసుక్రీస్తు వచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోక పాపమును మోసుకొని దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు, పాపుల్ని రక్షించుటకు. ఎవరు రక్షించుటకు? పాపుల్ని రక్షించుటకు. ఎక్కడి నుంచి? భయపడిన ఆ పాపం నుండి, ఆ భయపడిన ఆ పాపం నుండి ఆ మనిషిని రక్షించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఏమంటున్నాడు? నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పాపాలు నా భుజాన వేసుకొని నేను బయలుదేరుతాను. ఎక్కడికి? గోల్గొతా పర్వతానికి. ఎందుకు? అక్కడ చితక తొక్కుతాను, అక్కడ రూపుమాపుతాను, అక్కడ తీసివేస్తాను, నీకు ఆ పాపానికి దూరంగా నేను ఆ వ్యత్యాసాన్ని ఏర్పాటు చేస్తాను అని శపథం చేస్తూ అని మాట్లాడుతూ ఆమె దగ్గరికి వచ్చి చెప్పాడు, నీ పాపములు క్షమించబడ్డాయి. ఇప్పుడు చూడండి, మానవుణ్ణి దేవుడు ప్రేమించి దగ్గర పెట్టుకుంటే ఆ మానవుడు దూరస్తుడై భయపడి దాక్కున్నాడు. ఆ భయం నుంచి పారదోలటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు అదే దేవుడు, ఏ దేవుడు ఏ దేవుడైతే పిలిచాడో అదే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుగా వచ్చి నీ పాపములన్నీ క్షమించబడ్డాయి, ఇంక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, దాక్కోవాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఎక్కడుండాలి? ఎక్కడుండాలి మరి? చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయం పదిహేనో వచనం. మార్కు సువార్త ఐదో అధ్యాయం పది పదిహేనో వచనం.
జనులు జరిగినది చూడవెళ్ళి
జరిగినది చూడవెళ్ళి
యేసు వద్దకు వచ్చి, సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థితుడై
స్వస్థ చిత్తుడై కూర్చుండి ఉండుట చాలు చాలు.
కూర్చుండి ఉండుట.
ఇక తర్వాత మాట మనకు అనవసరం. ఎక్కడ ఎక్కడ కూర్చున్నాడు? స్వస్థ చిత్తుడై. అంటే ఇంతకుముందు అతను ఒక భయభ్రాంతులతో ఉన్నాడు, అతను ఒక భయంకరమైన ప్రదేశాల్లో ఉన్నాడు. ఎక్కడది? సమాధుల్లో. ఎవరుంటారు సమాధుల్లో? దయ్యాలుంటాయి. ఎవరుంటారు? భూతాలుంటాయి. ఎవరుంటారు? భయంకరమైన పరిస్థితులు అయ్యి దాక్కునే పరిస్థితులు, మారుమూల ప్రదేశం అది, ఎవరు చూడని ప్రదేశం అది. అటువంటి ప్రదేశంలో ఉండిన వాడు ఎవ్వరు వాణ్ణి ఏం చేయకపోయేది? మచ్చిక చేసుకోకపోయేది, సాధు చేసుకోకపోయేది, స్నేహము చేసుకోకపోయేది. దూరస్తుడిగా ఉంచారు వాణ్ణి, ఆ సమాధుల్లో ఉంచారు. రాళ్లతో రక్కునేవాడు, రాళ్లతో ఎదుటి వాణ్ణి కొట్టేవాడు. వాడిప్పుడు ఎక్కడున్నాడు? వాడిప్పుడు ఎక్కడున్నాడు? స్వస్థ చిత్తుడై యేసు పాదముల చెంత కూర్చున్నాడు.